Hello my dear friends, welcome to my channel. ఇవాల్టి మన రెసిపీ Crispy instant rava dosa అండి. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు సూజీ రవ్వ వేసుకున్నట్లయితే ముప్పావు కప్పు రైస్ ఫ్లోర్, ఒక టూ టేబుల్ స్పూన్స్ మైదా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బాగా లూజ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. మీరు కావాలంటే పుల్లటి మజ్జిగ అయినా వేసుకొని కలుపుకోవచ్చు అండి. నేనైతే వాటర్ వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో బాగా సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకును, ఇందులోనే మనం క్యారెట్ తురుమును కూడా వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది మనకు బాగా పలుచగా ఉండాలి. పిండి కలుపుకున్న తర్వాత పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకొని పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ పైన దోశ పెనం అయితే పెట్టుకొని దానిపైన పిండి అడుగు వరకు బాగా కలుపుకొని ఈ విధంగా పలుచగా వేసుకోవాలి. లేకపోతే రవ్వ అంతా అడుగుకు వెళ్ళి చేరిపోతుంది. కలుపుకున్న తర్వాతే వేసుకోవాలి. ఈ విధంగా పలుచగా రవ్వ దోశను అయితే వేసుకొని మంటని సిమ్లో పెట్టుకోవాలి. ఎప్పుడు రవ్వ దోశ చేసుకున్నా సరే మంటని సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల మనకు దోశ అనేది క్రిస్పీగా తయారవుతుంది. చూడండి, పైనుంచి కొంచెం ఆయిల్ అయితే స్ప్రింకిల్ చేసుకొని ఈ విధంగా బాగా పైన కలర్ మారిన తర్వాత మనం దోశను అయితే తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా క్రిస్పీగా పలుచగా వచ్చిందో దోశ. ఇదే విధంగా మిగిలిన పిండిని అంతా దోశలుగా వేసేసుకోవడమే. అంతే, క్రిస్పీగా ఉండే రవ్వ దోశ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.